నమస్తే దోస్తులు, సౌదీలో ఇవాళ నేను కార్ టైర్లు చేంజ్ చేపియాలి వచ్చిన దమాంలో. ఇక్కడ కారు టైర్లు రేటు చూస్తే మాత్రము ఇంటికాడ ఒక కారు కొనుక్కోవచ్చు చిన్నది. నీ రియల్గా ఇగో ఈ కొత్త టైర్లు. ఇక్కడ ఈ టైర్లకు రేట్ వచ్చేసి 2700, 2700. ఇది ఒక టైర్ల మిషను. అది మిషన్ ఇది ఓపెన్ చేస్తానట, టైర్ని తీస్తారు. అట్లా ఒత్తేస్తే అది లూజ్ అయిపోతుంది. టైర్ లూజ్ అయిపోగానే ఇగో ఇట్లా తీస్తాడు ఇక మిషన్. అది ఆడ కింద కారుకున్నట్టునే గేర్లు ఉంటాయి. అవి దాన్ని అట్లా ఒత్తంగానే కథం. ఎక్సలేటర్గా మనం ఒత్తినట్లు ఒత్తంగానే టైర్ వెళ్తుంది. దాన్ని అట్లా తీసేస్తారు. చూడండి, వెళ్ళిపోయింది ఇప్పుడు టైర్. మస్తున్నది కదా. ఇప్పుడు టైరు, కొత్త టైరు ఎక్కిస్తుండ్రు చూడండి కదా. చూడండి, అయిపోయింది ఇక టైర్ ఎక్కించుడు. ఇవి టైర్లు తీసేదా పంక్చర్ చేయదలిగి వీటి మీదనే వేస్తారు. నాలుగైదు మిషన్లు ఉంటాయి ఇక్కడ. టైర్లు నాలుగు టైర్లే 2700 రియాలు, అంటే ఇండియా 65,000 రూపాయలు ఒక చిన్న కార్ వస్తుంది.